Hi friends, welcome to my channel. Kaushiki tablet వేసుకోబోతూ ఉండగా ఉన్నట్టుండి నొప్పులు స్టార్ట్ అవ్వడంతో కింద పడి గిల్లగిల్లా కొట్టుకుంటుంటుంది కౌశికి. అప్పుడే నిషిక, వైజయంతి అక్కడికి వచ్చి నొప్పులతో బాధపడుతున్న కౌశికిని చూసి నిషికాతో వైజయంతి ఇలా అంటుంటుంది, అయ్యో నొప్పులు స్టార్ట్ అయినట్టున్నాయి అమ్మాయి అని అంటూ కౌశికి దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా వెళ్తున్న వైజయంతిని నిషి ఆపేస్తుంది. ఇప్పుడు వదినని మనం ఇలాగే వదిలేసామనుకోండి, ఇక ఈ ఇంటికి వారసుడు వస్తాడన్న భయం మనకుండదు అని అంటూ ఉంటుంది నిషి. అవునమ్మి, వచ్చిన అవకాశాన్ని మనం ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి అని అంటూ మెల్లిగా రూమ్ డోర్ని క్లోజ్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక జగదాత్రి నిషి దగ్గరికి వచ్చి వదినని చూసావా నిషి అని అడుగుతుండగా, ఇంతకు ముందే హాస్పిటల్కి వెళ్ళింది కదా అని అంటూ ఉంటుంది నిషి. హాస్పిటల్కి వెళ్ళిందా? నన్ను రమ్మని వదిన హాస్పిటల్కి వెళ్ళడం ఏంటి అని అనుకుంటూ కంగారుగా కేదార్ని తీసుకొని కార్లో హాస్పిటల్కి బయలుదేరుతుంది జగదాత్రి. ఇక కార్ వెనకాల కీర్తి పాప పరిగెడుతూ వస్తూ ఉంటుంది. మిర్రర్ నుండి జగదాత్రి కీర్తిని చూసి కార్ ఆపమని చెప్పి ఏమైంది అని అడుగుతుండగా, అమ్మకి నొప్పులు స్టార్ట్ అయ్యాయి, అమ్మ ఏడుస్తుంది అని సైగలతో చెప్తూ ఉంటుంది కీర్తి. దాంతో పరుగున లోపలికి వస్తూ ఉంటారు జగదాత్రి, కేదార్. ఇక ఇంట్లో ఉన్న నిషి, వైజయంతి ఇన్నాళ్లకు అందరినీ ఒకే దెబ్బతో పగ తీరేలా చేశాం అని వాళ్ళు సంబరపడిపోతూ ఉంటారు. ఇక పురిటి నొప్పులతో బాధపడుతున్న కౌశికిని జగదాత్రి కాపాడగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.